చెప్పండి ఒకసారి సార్, అంతర్వేది ఆలయ ప్రాపర్టీ రిజిస్టర్ ఎక్కడ ఉంటుంది సార్?
చెప్పండి.
ఇక్కడ ఉందా, ఆఫీస్లో ఉందా, లేకపోతే సంఘం తరఫున కూడా లెటర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు మన రాజా సంఘం నుంచి ఇచ్చాం, కౌన్సిల్ సంఘం నుంచి కూడా ఇచ్చాం. అది ప్రాపర్టీ రిజిస్టర్ అనేది ఒకసారి చూడండి సార్.
భద్రాజీ గారు,
సార్ అండి, బాబురావు గారు రండి.
మీరు ఆ మాట వస్తే అంటే గిల్లునట్టు ఉంటుంది.
అదే సార్, అంతర్వేది ఆలయ ప్రాపర్టీ రిజిస్టర్ ఎక్కడ ఉంటుంది సార్? ఇక్కడ ఉందా, ఆఫీస్లో ఉందా, లేకపోతే
మీరు ఆ మాట వస్తే అంటే గిల్లునట్టు ఉంటుంది.
అదే సార్, అంతర్వేది ఆలయ ప్రాపర్టీ రిజిస్టర్ ఎక్కడ ఉంటుంది సార్? ఇక్కడ ఉందా, ఆఫీస్లో ఉందా, లేకపోతే
చెప్పండి. ప్రాపర్టీ రిజిస్టర్లో ఉందా లేదనే దానికోసం అడుగుతున్నారండి.
ఇప్పుడు మనం ఎంక్వైరీ జరుగుతూ ఉంది దాని మీద.
మనం ఎట్లా పెట్టామండి, మన వాళ్ళకేనండి.
ఇప్పుడేం
ఇదేమి మనం ఏం కాదు,
ఒకసారి మాట్లాడండి.
దాని మీద ఎంక్వైరీ అవుతుంది,
మన ప్రాపర్టీ
దాని మీద ఎంక్వైరీ అవుతుంది,
మన ప్రాపర్టీ
దాని మీద ఎంక్వైరీ అవుతుంది.
మన ప్రాపర్టీ రెండు విషయాలు చెప్పండి.
ఇప్పుడు మనం దాని మీద నేను చెప్పే పరిస్థితి కాదు. ఇప్పుడు మీకు అంతా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ అయిపోయినా మీకు అన్ని విషయాలు చెప్తాను.
ఇప్పుడు మా గుడి కోసం రెండు మొక్కలు మీకు తెలిసిన విషయం చెప్పండి సార్.
ఇప్పుడు నాకు తెలిసినప్పుడు చెప్పారు కదా విషయం అంతాను, మీరు చెప్పారు కదా,
ఇప్పుడు మా చిన్న వయసు కదండి, ఇప్పుడు నాన్నగారు అంతా మాదేమన్నా అంతా ఒకటే వయసు అండి.
మాది మీలాంటి పెద్దలు చెప్పిన విషయాలేనండి.
మీ పెద్దలు మన ప్రాపర్టీ రిజిస్టర్
మీరు పెద్ద కదా.
అదే అది సరిపోతుందండి, సరిపోతుంది.
ఏంటి, ఎక్కడుంది?
మిగతా విషయాలన్నీ కూడా డిపార్ట్మెంట్గా జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుందండి.
అవును సార్, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఇంతకుముందు
దాని మీద మనం చెప్పవలసిన
అది ఎంక్వైరీ
గతంలో
మీకు కావాల్సింది మీకు చెప్తాను అంతా,
ఓకే
అంతేనండి, అంతే.
మన
మీకు వివరంగా చెప్తాను అంతా, మీ దృష్టిలో పెడతాను విషయాలు.
సరే సార్, వదిలేండి, ఇబ్బంది పెట్టండి.
ఓకేనండి, ఓకే.
సెలవు ఎందుకని.